M V P Colony, Visakhapatnam ఐదు లక్షల ముప్పై వేల పదిహేడు.
ఇంగ్లీష్లో కావాలన్నా కూడా చూడు.
జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం, Sanghamitra Bhavan, Ground Floor, M V P Colony, Visakhapatnam five hundred thirty thousand seventeen. జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం, Sanghamitra Bhavan, Ground Floor, M V P Colony, Visakhapatnam ఐదు లక్షల ముప్పై వేల పదిహేడు.
మీరు మళ్ళీ వింటారా చెప్పండి, మళ్ళీ నేనైతే పే చేస్తాను. ఒకసారి ఇంకోసారి కూడా వినండి, ఎందుకంటే మీకు క్లారిటీ కోసం అనేసి నేను స్టార్టింగ్లో కొద్దిగా క్రియేటివిటీగా ఆలోచిద్దామని ఇలా పెడుతున్నాను. మీకు మళ్ళీ నేనైతే I mean మళ్ళీ వినిపిస్తాను. వినిపించిన తర్వాత మీకు మళ్ళీ నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేసి మీకు మొత్తం
జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం, Sanghamitra Bhavan, Ground Floor, M V P Colony, Visakhapatnam ఐదు లక్షల ముప్పై వేల పదిహేడు.
ఇది ఏంటో అనుకుంటున్నారా? మీకైతే చాలా గుడ్ న్యూస్. ఇది ఎవరైతే ఆశా ఆశా జాబ్స్ అనేసి మీరు వెతుకుతున్నారో, అంటే ఆయా వర్క్స్ ఆయా వర్క్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ జాబ్స్ అయితే వెతుకుతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్. ఆయా వర్కర్స్కి కావాలని చెప్పేసి మనకు స్కిల్ చిల్డ్ హోము, అలాగే సెవెంత్ పాస్ అయిన వాళ్ళు ఎంత శాలరీ వస్తుందంటే ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే వస్తుంది. మీరు విశాఖపట్నంలో మీకైతే ఇప్పుడు అడ్రస్ స్టార్టింగ్లోనే విన్నారు కదా, ఈ అడ్రస్ నుంచి అయితే మీరైతే వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మీకు వచ్చేసి ఒక్క పోస్టే ఉంది. అలాగే ఏడు వేల ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి, డైరెక్ట్గా మీకు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఏజ్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాలు అయితే ఉండాలి. మనకి ఎప్పుడు లోపల అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు కల్లా మీరైతే ఇరవై ఐదు సంవత్సరాలు అయితే మీకు నిండి ఉండాలి. అలాగే తర్వాత వచ్చేసి కనీసం మీకు వన్ ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. మీకు చివరి డేట్ వచ్చేసి రేపే లాస్ట్ డేటు, ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. మీకు ఖచ్చితంగా మీకు ఈ ఫామ్ కావాలనే వాళ్ళందరూ మన six three zero two four eight nine five nine ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, six three zero two four eight nine four five nine ఈ నెంబర్కి మాత్రమే మీరు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకైతే ఈ డాక్యుమెంట్ అనేది వెంటనే పంపిస్తాను. మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. మీకు విశాఖపట్నంలో ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. ఎవరికైతే ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సరేనా? ఈ నోటిఫికేషను మీకు ఈ ఫామ్ కావాలంటే ఖచ్చితంగా అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకైతే మన WhatsApp number six three zero two four eight nine four five nine ఈ నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. Six three zero two four eight nine four five nine ఈ నెంబర్కి మాత్రమే మీరు మెసేజ్ చేయండి.